Hi friends, welcome to Biology for DSC intermediate first year Zoology 3rd unit జంతు వైవిధ్యం 1 అకశేరుక వర్గాలలో వర్గం ఎకైనోడెర్మటాను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముఖ్య అంశాలను చూద్దాం. సాధారణ లక్షణాలు: ఎకైనోడెర్ములు అకశేరుక ద్వితీయ ముఖదారులు, ఆంత్ర శరీర కుహర జీవులు, సాగర జీవులు. ఎకైనోడెర్ములు అకశేరుక ద్వితీయ ముఖదారులు, ఆంత్ర శరీర కుహర జీవులు, సాగర జీవులు. ప్రౌఢ ఈకైనోడెర్ములు వ్యాసార్థ సౌష్ఠవం లేదా పంచకిరణ వ్యాసార్థ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి, కానీ డింబకాలు ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. ప్రౌఢ ఈకైనోడెర్ములు వ్యాసార్థ సౌష్ఠవం లేదా పంచకిరణ వ్యాసార్థ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి, కానీ డింబకాలు ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. చర్మము మందంగా ముళ్ళను కలిగి ఉంటుంది. కాల్కేరియస్ అస్థిఖండాలు కల మధ్యత్వచ అంతరాస్థి పంజరం ఉంటుంది. అస్థిఖండాలు ముళ్లకు ఆధారమిస్తాయి. అందువలన ఇకైనోడెర్మటా అనే పేరు వచ్చింది. కొన్ని జీవులలో ముళ్ళు రూపాంతరం చెంది పెడిసిల్లేరియాలుగా ఏర్పడ్డాయి. ఇకైనోడెర్మల్లో కొన్ని జీవులలో ముళ్ళు అనేవి రూపాంతరం చెంది ఏ విధంగా ఏర్పడ్డాయి? పెడిసిల్లేరియాలుగా ఏర్పడ్డాయి. నెక్స్ట్ ఇకైనోడెర్మల విశిష్ట లక్షణం జలప్రసరణ వ్యవస్థ లేదా అంబులేక్రల్ వ్యవస్థ కలిగి ఉండడం. ఇకైనోడెర్మల యొక్క విశిష్ట లక్షణం ఏంటి? జలప్రసరణ వ్యవస్థ లేదా అంబులేక్రల్ వ్యవస్థ కలిగి ఉండడం. ఇకైనోడెర్మల యొక్క విశిష్ట లక్షణం జలప్రసరణ వ్యవస్థ లేదా అంబులేక్రల్ వ్యవస్థని కలిగి ఉండడం. ఇది శరీర కుహర ఉత్పాదితం. చలనానికి, ఆహారాన్ని పట్టుకోవడానికి, ఆహార రవాణాకు, శ్వాసక్రియకు ఉపయోగపడుతుంది. జలప్రసరణ వ్యవస్థలోకి నీరు రంధ్ర ఫలకం ద్వారా ప్రవేశిస్తుంది. జలప్రసరణ వ్యవస్థలోకి నీరు రంధ్ర ఫలకం ద్వారా ప్రవేశిస్తుంది. ప్రసరణ వ్యవస్థ వివృత రకం. హృదయం, రక్తనాళాలు ఉండవు. ప్రసరణ వ్యవస్థ అనేది వివృత రకానికి చెందినది. హృదయము, రక్తనాళాలు ఉండవు ఎకైనోడెర్మటాలో. పాపులాలు లేదా చర్మీయ జలశ్వాస నిర్మాణాలు లేదా అవస్కర శ్వాస వృక్షాలు శ్వాస అవయవాలుగా పనిచేస్తాయి. పాపులాలు లేదా చర్మీయ జలశ్వాస నిర్మాణాలు లేదా అవస్కర శ్వాస వృక్షాలు ఇవన్నీ ఏంటి? శ్వాస అవయవాలుగా ఉంటాయి. ఎకైనోడెర్మటాల్లో పాపులాలు లేదా చర్మీయ జలశ్వాస నిర్మాణాలు లేదా అవస్కర శ్వాస వృక్షాలు అనేవి శ్వాస అవయవాలుగా పనిచేస్తాయి. పాపులాలు ముళ్ళ మధ్య నుంచి ఏర్పడిన పలుచని దేహకుడ్య బాహ్య వృద్ధులు. పాపులాలు ముళ్ళ మధ్య నుంచి ఏర్పడిన పలుచని దేహకుడ్య బాహ్య వృద్ధులు. ప్రత్యేక విసర్జకాంగాలు ఉండవు. విసర్జన సరళమైన వ్యాపనం ద్వారా జరుగుతుంది. ఏకైనోడెర్మటాలలో విసర్జన సరళమైన వ్యాపనం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ నాడీ వ్యవస్థ తక్కువ అభివృద్ధి చెందింది, మెదడు ఉండదు, బలహీన జ్ఞానాంగాలు ఉంటాయి. నాడీ వ్యవస్థ అనేది తక్కువగా అభివృద్ధి చెందింది. ఎకైనోడెర్మటాలలో మెదడు ఉండదు, బలహీన జ్ఞానాంగాలు ఉంటాయి. ఎకైనోడెర్మటాలు ఇవి ఏకలైంగికాలు, లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఎకైనోడెర్మటాలు అనేవి ఏకలైంగికాలు, లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. బాహ్య ఫలదీకరణం జరుగుతుంది. పరోక్ష పిండాభివృద్ధిలో స్వేచ్ఛగా ఈదే ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన డింబకాలు ఏర్పడతాయి. బాహ్య ఫలదీకరణం అనేది జరుగుతుంది. పరోక్ష పిండాభివృద్ధిలో స్వేచ్ఛగా ఈదే ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన డింబకాలు ఏర్పడతాయి. వీటిలో అసాధారణ పునరుత్పత్తి శక్తి ఉంటుంది. కొన్ని అసాధారణ ఆత్మఛేదనను ప్రదర్శిస్తాయి. నెక్స్ట్ డైప్లూరులా అనే పరికల్పిత డింబకాన్ని అన్ని ఎకైనోడెర్మల వంశకర్తగా పరిగణిస్తారు. డైప్లూరులా అనే పరికల్పిత డింబకాన్ని అన్ని ఎకైనోడెర్మల వంశకర్తగా పరిగణిస్తారు. ఉదాహరణలు Asterias, Echinus, Antedon, Cucumaria, Ophiura. డైప్లూరులా అనే పరికల్పిత డింబకాన్ని అన్ని ఎకైనోడెర్మల యొక్క వంశకర్తగా పరిగణిస్తారు. డైప్లూరులా అనే డింబకాన్ని, పరికల్పిత డింబకాన్ని ఎకైనోడెర్మల యొక్క వంశకర్తగా పరిగణిస్తారు. ఈ ఎకైనోడెర్మలకు ఉదాహరణ ఏంటి? Asterias, Echinus, Antedon, Cucumaria, Ophiura. Next ఎకైనోడెర్మల వర్గీకరణం చూసుకున్నట్లయితే మెయిన్గా ఎకైనోడెర్మల వర్గాన్ని రెండు ఉపవర్గాలుగా వర్గీకరించారు. అవి పెల్మటోజోవా, ఎల్యూథిరోజోవా. ఇవేంటి? ఎకైనోడెర్మటా వర్గంలోని ఉపవర్గాలు ఇవి. Pelmatozoa, Eleutherozoa. Pelmatozoa, Eleutherozoa. First Pelmatozoa ఉపవర్గాన్ని గురించి డిస్కస్ చేద్దాం. ఇవి స్థానబద్ధ జీవులు. పెల్మటోజోవా జీవులు స్థానబద్ధ జీవులు. సిలిల్లీలు పొడవాటి వృంతం సహాయంతో అధస్థలానికి అంటి పెట్టుకుని ఉంటాయి. ఇవి పెల్మటోజోవా జీవులు స్థానబద్ధ జీవులు. సిలిల్లీలు పొడవాటి వృంతం సహాయంతో అధస్థలానికి అంటిపెట్టుకుని ఉంటాయి. ఫెదర్ స్టార్లు స్వేచ్ఛగా ఈదే జీవులు. నోరు, పాయువు ముఖతలం మీద ఉంటాయి. రంధ్రఫలకం ఉండదు. అంబులేక్రల్ గాడులు తెరుచుకుని ఉంటాయి. పెల్మటోజోవా యొక్క లక్షణాలు ఏంటి? ఫెదర్ స్టార్లు స్వేచ్ఛగా ఈదే జీవులు. నోరు, పాయువు ముఖతలం మీద ఉంటాయి. నోరు, పాయువు అనేవి ముఖతలం మీదే ఉంటాయి. రంధ్ర ఫలకం అనేది ఉండదు. అంబులేక్రల్ గాడులు తెరుచుకొని ఉంటాయి. పెల్మటోజోవా ఉపవర్గంలోని విభాగం ఏంటి? క్రైనాయిడియా. క్రైనాయిడియా పెల్మటోజోవా ఉపవర్గంలో విభాగం క్రైనాయిడియా. దీనిలో ప్రాచీన చాలా ఆదిమ జీవులను చేర్చారు. క్రైనాయిడియాలో ప్రాచీన చాలా ఆదిమ జీవులను చేర్చారు. కొన్ని వృంతరహిత స్వేచ్ఛా జీవులు, మరికొన్ని వృంత సహిత స్థానబద్ధ జీవులు. అంతరాంగ సముదాయం తీక అనే కాల్కేరియస్ కవచంతో ఆవరించబడి ఉంటుంది.
నెక్స్ట్ బాహువులు ద్విశాఖీయంగా పిన్యూల్ని కలిగి ఉంటాయి. ఇవి ఆహారాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడతాయి. నోరు పాయువు ముఖతలం మీద ఉంటాయి. అంబులేక్రల్ గాడులు తెరుచుకుని ఉంటాయి. నాలికా పాదాలకు చూషకాలుండవు. రంధ్ర ఫలకం, ముళ్ళు, పెడిసెల్లేరియాలు ఉండవు. పిండాభివృద్ధిలో డోలియోలేరియా డింబకం ఏర్పడుతుంది. పిండాభివృద్ధిలో డోలియోలేరియా అనే డింబకం ఏర్పడుతుంది. ఫెదర్ స్టార్లలో వృంత సహిత స్థానబద్ధ పెంటాక్రైనాయిడ్ డింబకం అభివృద్ధి చెందుతుంది. ఫెదర్ స్టార్లలో వృంత సహిత స్థానబద్ధ పెంటాక్రైనాయిడ్ డింబకం అభివృద్ధి చెందుతుంది. ఉదాహరణలేంటి? టైలోక్రైనస్ సిర్రై సహిత సిలిల్లి, బాదిక్రైనస్ సిర్రై రహిత సిలిల్లి, నియోమెట్రా ఫెదర్ స్టార్. ఇవన్నీ ఏంటి? క్రైనాయిడియాకు చెందిన ఎకైనోడెర్మటా జీవులు. టైలోక్రైనస్ సిర్రై సహిత సిలిల్లి, కాదిక్రైనస్ సిర్రై రహిత సిలిల్లి, నియోమెట్రా ఫెదర్ స్టార్. నెక్స్ట్ ఉపవర్గం ఎల్యూథిరోజోవాను గురించి డిస్కస్ చేద్దాం. ఉపవర్గం ఎల్యూథిరోజోవా ఫస్ట్ అయింది కదా పెల్మటోజోవా. ఇప్పుడు రెండవ ఉపవర్గం ఏంటి? ఎల్యూథిరోజోవా. ఇవి స్వేచ్ఛాజీవులు, వృంతం ఉండదు, నోరు కింది వైపుకు ఉంటుంది. మనం పెల్మటోజోవాలు ఏమనుకున్నాం? నోరు పాయువు మొక్కతలం మీదే ఉంటాయనుకున్నాం. అదేవిధంగా ఇక్కడేంటి? ఎల్యూథిరోజోవాకిలో నోరు అనేది కింది వైపుకు ఉంటుంది, రంధ్ర ఫలకం ఉంటుంది, అంబులేకరల్ గాడులు ఎస్టైరిడియాలో తప్ప మిగిలిన వాటిలో మూసుకుని ఉంటాయి. అంబులేకరల్ గాడులు ఎస్టైరిడియాలో తప్ప మిగిలిన వాటిలో మూసుకుని ఉంటాయి. నెక్స్ట్ ఎల్యూథిరోజోవా ఉపవర్గాన్ని 4 విభాగాలుగా వర్గీకరించారు. ఎల్యూథిరోజోవాలో ఎన్ని ఉపవర్గాలు ఉన్నాయి? 4. ఎల్యూథిరోజోవా ఉపవర్గంలో 4 విభాగాలు అనేవి ఉన్నాయి. Asteroidea, Ophiuroidea, Echinoidea, Holothuroidea. Asteroidea, Ophiuroidea, Echinoidea, Holothuroidea. Asteroidea ఈ విభాగంలో సీ స్టార్, స్టార్ ఫిష్లను చేర్చారు. బాహువులు దేహంలోని మధ్య చక్రిక నుంచి వేరు చేయబడి ఉండవు. ఎస్టరాయిడియాలో సీ స్టార్ లేదా స్టార్ ఫిష్లను చేర్చారు. బాహువులు దేహంలోని మధ్య చక్రిక నుంచి వేరు చేయబడి ఉండవు. అంబులేక్రల్ గాడులు తెరుచుకుని ఉంటాయి. నాలికా పాదాలకు చూషకాలుంటాయి. పెడిసిల్లేరియాకు 2 దవడలుంటాయి. నాలికా పాదాలకి చూషకాలుంటాయి. పెడిసిల్లేరియాకు 2 దవడలుంటాయి. ఇవి ఆహారాన్ని పట్టుకోవడానికి, రక్షణకు, దేహాన్ని శుభ్రపరచడానికి ఉపయోగపడతాయి. రంధ్ర ఫలకం ప్రతిముఖ తలంలో ఉంటుంది. శ్వాసాంగాలు పాపులే లేదా చర్మీయ జల శ్వాసాంగాలు. అభివృద్ధిలో బైపిన్నేరియా, బ్రాకియోలేరియా డింబకాలు ఏర్పడతాయి. ఎస్టెరాయిడియా విభాగంలో యొక్క అభివృద్ధిలో బైపిన్నేరియా, బ్రాకియోలేరియా అనే డింబకాలు ఏర్పడతాయి. ఇక్కడ ఎస్టరాయిడియాకి చెందిన ఎల్యూథిరోజోవా ఉపవర్గంలో ఎస్టరాయిడియా విభాగానికి చెందిన ఉదాహరణలు ఏంటి? Asterias, Astropecten, Pentaceros. Asterias, Astropecten, Pentaceros.
నెక్స్ట్ ఒఫియురాయిడియా. ఈ విభాగంలో బ్రిటిల్ స్టార్లు, సర్పెంట్ స్టార్లు, బాస్కెట్ స్టార్లను చేర్చారు. బాహువులు పొడవుగా ఉండి మధ్య చక్రిక నుంచి స్పష్టంగా వేరు చేయబడి ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ మనం ఎస్టర్ ఐడియాలో డిస్కస్ చేసాం కదా. ఎస్టర్ ఐడియాలో బాహువులు అనేవి మధ్య చక్రిక నుంచి వేరు చేయబడి ఉండవు. కానీ ఇక్కడ ఒఫియర్ ఐడియాలో బాహువులు అనేవి పొడవుగా ఉండి మధ్య చక్రిక నుంచి స్పష్టంగా వేరు చేయబడి ఉంటాయి. నెక్స్ట్ గార్గోనోసెఫాలస్ బాహువులు మృదువుగా, పెలుసుగా, శాఖీయుతంగా ఉంటాయి. గార్గోనోసెఫలస్లో బాహువులు మృదువుగా, పెలుసుగా, శాఖీయంగా ఉంటాయి. బాహువులు సర్పాలలాగా తోపుడు చలనాన్ని కలిగిస్తాయి. అంబులేకరల్ గాడులు మూసుకొని ఉంటాయి. నాలికా పాదాలకు చూషకాలు ఉండవు. రంధ్రఫలకం ముఖతలంలో ఉంటుంది. రంధ్రఫలకం అనేది ముఖతలంలో ఉంటుంది. ఇక్కడ మనం ఫస్ట్ ఎస్టర్ ఐడియా గురించి డిస్కస్ చేసాం కదా. ఎస్టర్ ఐడియాలో రంధ్రఫలకం అనేది ప్రతిముఖ తలంలో ఉంటుంది. ఒఫియూర్ ఐడియాలో రంధ్రఫలకం అనేది ముఖతలంలో ఉంటుంది. పెడిసిల్లేరియాలు పాయువు ఉండవు. పిండాభివృద్ధిలో ఒఫియోఫ్లూటియస్ డింబకం ఉంటుంది. పిండాభివృద్ధిలో ఒఫియోఫ్లూటియస్ డింబకం ఉంటుంది. నెక్స్ట్ ఒఫియూరాయిడియాకి ఉదాహరణ ఏంటి? Ophiothrix, spiny brittle star, Gorgonocephalus, basket star. Next విభాగం ఎకినాయిడియా. సీ అర్చిన్లు, ఆర్టర్చిన్లు, సాండ్ డాలర్లు, సీ బిస్కెట్లను ఈ విభాగంలో చేర్చారు. సీ అర్చిన్లో దేహం అండాకారంగా ఉంటుంది. సీ అర్చిన్లలో దేహం ఎలా ఉంటుంది? అండాకారంగా ఉంటుంది. సాండ్ డాలర్లో దేహం చక్రిక ఆకారంలో ఉంటుంది. దేహాన్ని కప్పి ఉంచుతూ కదిలే కంటకాలుంటాయి. బాహువులు ఉండవు. నాలికా పాదాలకు చూషకాలుంటాయి. దేహంలోని కాల్కేరియస్ అస్థిఖండాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఒక దృఢమైన కవచం లేదా కరోనా లేదా పెట్టెను ఏర్పరుస్తాయి. రంధ్రఫలకం, పాయువు ప్రతిముఖ తలంలో ఉంటాయి. అంబులేకరల్ గాడులు మూసుకొని ఉంటాయి. పెడిసిల్లేరియాకు 3 దవడలుంటాయి. సీ అర్చిన్ నోటిలో ఉన్న ఒక సంక్లిష్టమైన 5 దవడల నమిలే యంత్రాంగాన్ని అరిస్టాటిల్ లాంతర్ అంటారు. సీ అర్చిన్ నోటిలో ఉన్న ఒక సంక్లిష్టమైన 5 దవడల నమిలే యంత్రాంగాన్ని అరిస్టాటిల్ లాంతర్ అంటారు. ఇది ఆర్టర్చిన్లో ఉండదు. అభివృద్ధిలో ఎకైనోఫ్లూటియస్ డింబకం ఉంటుంది. ఎకెనాయిడియాకు ఉదాహరణ ఏంటి? Echinus sea urchin, Echinocardium heart urchin. Echinodiscus. ఎకైనోడిస్కస్కి ఉదాహరణ sand dollar, Clypeaster, cake urchin. Next Holothuroidea. సముద్రపు దోసకాయలను హోలోథురాయిడియాలో చేర్చారు.
హోలోథొరాయిడియా విభాగంలో చేర్చారు. సముద్ర దోసకాయలను ఈ విభాగంలో చేర్చారు. దేహం ప్రతిముఖ అక్షం వెంబడి పొడవుగా సాగి ఉంటుంది. చర్మం తోలులాగా ఉంటుంది. అంతశ్చర్మంలో వదులైన కంటకాలుంటాయి. బాహువులు, ముళ్ళు, పెడిసిల్లేరియాలు ఉండవు. నోటి చుట్టూ ముకుళించుకోగల స్పర్శకాలుంటాయి. ఇవి రూపాంతరం చెందిన నాళికా పాదాలు ఆహార సేకరణకు ఉపయోగపడతాయి. అంబులేకరల్ గాడులు మూసుకుని ఉంటాయి. నాళికా పాదాలకు చూషకాలుంటాయి. రంధ్ర ఫలకం అంతర్గతంగా శరీర కుహరంలో ఉంటుంది. ఒక జత శ్వాస వృక్షాలు శ్వాసాంగాలుగా పనిచేస్తాయి. పిండాభివృద్ధి పరోక్షంగా జరిగి ఆరిక్యులేరియా డింబకం ఏర్పడుతుంది. హోలోథొరాయిడియాలో ఏర్పడే డింబకం ఏంటి? ఆరిక్యులేరియా డింబకం. హోలోథొరాయిడియాకి ఉదాహరణలు హోలోథురియా, సినాప్టా, థయోన్. ఒకసారి డింబకాల గురించి చూద్దాం. ఎల్యూథిరోజోవాలో డింబకాలు ఏంటి? బైపిన్నేరియా, బ్రాకియోలేరియా అనే డింబకాలు ఎస్టరాయిడియా విభాగంలో ఉంటాయి. ఎల్యూథిరోజోవా ఉపవర్గంలో మొదటి ఎస్టరాయిడియాలో ఉండే డింబకాలు ఏంటి? బైపిన్నేరియా, బ్రాకియోలేరియా. నెక్స్ట్ ఒఫియోరాయిడియాలో డింబకాలు ఏంటి? ఒఫియోఫ్లూటియస్ అనే డింబకం ఉంటుంది. ఎకనాయిడియాలో డింబకం ఏంటి? ఎకైనోఫ్లూటియస్. ఎకనాయిడియాలో ఎకైనోఫ్లూటియస్ డింబకం ఉంటుంది. నెక్స్ట్ హోలోథొరాయిడియా. హోలోథొరాయిడియాలో ఆరిక్యులేరియా అనే డింబకం ఏర్పడుతుంది. ఆరిక్యులేరియా అనే డింబకం ఏర్పడుతుంది.